ఒక నాయకుడు పార్టీ అధ్యక్షుడిగా ఉండి ముఖ్యమంత్రి అవుతాడు. అదే సమయంలో పార్టీ అధ్యక్షుడిగా ఉంటే చాలామంది పనిచేస్తారు. ఇప్పుడు రెండు బాధ్యతలు వచ్చిన తర్వాత పార్టీ వాళ్ళు తప్పు చేసినా, ప్రభుత్వంలో తప్పు చేసినా ఆ తప్పు ఆ నాయకుడికి, ఆ పార్టీకి వస్తుంది. That is a beauty. MRO తప్పు చేసినా ఆ తప్పు నాకే వస్తుంది. అరే ఈయన కోటేసాం, గట్టిగా చేస్తారనుకున్నాం, ఫర్మ్గా ఉంటాడు అనుకున్నాం, ఏంటి ఈయన కంట్రోల్ చేయలేకపోతున్నాడు అని అంటారు. కార్యకర్త సరిగ్గా ప్రవర్తించకు, చూసారా ఈ కార్యకర్తను కంట్రోల్ చేయలేదు, వదిలిపెట్టాడు ఊరి మీద అని మళ్ళీ అంటారు. ఈ రెండు బ్యాలెన్స్ చేసుకొని పరిపాలన చేయాలి.
కార్యకర్తలు కీలకం అని చెప్పారు. కార్యకర్తలు ఏవైనా తీసుకొస్తే సూచనలు వాటిని అమలు చేస్తారు. నిన్న ఒక ఇష్యూ జరిగింది. కార్యకర్తలు కండువాలనే వేసుకోకూడదు మీ మీటింగ్లో అంటూ అధికారులే చెప్పారు.
ఏని
కార్యకర్తలు మీ పార్టీ కండువాలు కానీ చిహ్నాలు కానీ మీ మీటింగ్లో ధరించకూడదంటూ బహిరంగంగా అధికారులే చెప్పారు.
that is none of that duty. అలాంటి వాళ్ళు ఉంటే చాలా ఫర్మ్గా ఉంటాను. వాళ్ళొక తెలుగుదేశం పార్టీ కానీ, వాళ్ళొక ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అధికారి చెప్తే అలాంటి అధికారులు డెఫినెట్గా ఫర్మ్గా ఉంటా, పని చాలా సీరియస్గా ఉంటుంది. వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. It is a political governance అని పదే పదే చెప్తున్నాను నేను. ఈరోజు మీరు అందరూ ఉన్నారా? లాస్ట్ టైం మా కార్యకర్తలు ఇంటింటికి పోయి సూపర్ 6 కార్యక్రమాలు చెప్పారా లేదా? నమ్మించారా లేదా? ఓట్లేస్తే వచ్చామా లేదా? వచ్చేనాక నేను ముఖ్యమంత్రి అయ్యాను. ముఖ్యమంత్రి అవుతాన్ని ట్రాన్స్ఫర్ చేసి సిఎస్ను కూడా ట్రాన్స్ఫర్ చేసే అధికారం నాకు ఉందా లేదా? మరి that is the democracy అర్థం చేసుకోవాలి. ఆఫీసర్లు కూడా తప్పు చేయకూడదు.
వాళ్ళు ఏమంటారు, అమ్మాయి ఎంపీడీలో ఏమంటుందంటే సీఎంఓ నుంచి వచ్చిన అధికారులు చెప్పారు, కండువాలన్నీ తీసేయండి, పార్టీ చిహ్నాలు ఉండకూడదని చెప్పారు.
అవన్నీ కూడా క్లియర్గా చెప్తున్నా, అవన్నీ కరెక్ట్ కాదు. వాళ్ళ వాళ్ళ పద్ధతులు బట్టి వాళ్ళు చేసుకుంటారు. కానీ ఓవరాల్గా పార్టీ వాళ్ళు ఉంటారు, ప్రజలు ఉంటారు, న్యూట్రల్స్ ఉంటారు, అవతల వాళ్ళు ఉంటారు. అందరికీ న్యాయం చేయడం ముఖ్యమంత్రిగా నా బాధ్యత. కానీ తెలుగుదేశాన్ని మర్చిపోతే మళ్ళా నేను ముఖ్యమంత్రిగా ఉండాలి కదా, ఓటు అడగాలి కదా పోయేసి వీళ్ళు.
చాలా మంది కార్యకర్తలు ఇప్పటికీ కూడా చిహ్నాలు పెట్టే కుప్పంలో గతంలో మీరు పర్యటించిన సమయంలో చాలా కేసులు ఎదుర్కొన్నారు సార్. వాళ్ళందరూ కూడా
ఉన్నాయి, చాలా కేసులు ఉన్నాయి, ఒక్కడే కాదు రాష్ట్రం అంతా ఉన్నాయి. మామూలు కేసులు పెట్టలేదు. ఇది అంటే ఒక అరాచక పాలనకి పరాకాష్ఠది. సరే, నాకు జరిగిందని కాదు నేను చెప్పడం. ప్రతి ఒక్కడి పైన 20 కేసులు, 30 కేసులు, 40 కేసులు పెట్టేయడం, చీటికి మటు కేసులు పెట్టడం.
కార్యకర్తలు కూడా వచ్చారు సార్. అంటే కేసులు పెట్టారు సార్, కేసులు విత్డ్రా చేసే అవకాశం ఉందని దాన్ని రాసుకున్న ఛాన్స్ ఉంది. ఈ
సో అన్నీ ఉన్నాయి, చట్టపరంగా ఏమేమి ఉన్నాయో అవన్నీ చేస్తాం. ఇప్పుడు మీ మీద ప్రెస్ వాళ్ళ పైన పెట్టారు, నేను అధ్యయనం చేస్తున్నా. ప్రెస్ వాళ్ళ పైన పెట్టిన కేసులన్నీ కూడా ఒక జీవోని ఇష్యూ చేసి తీసేస్తాం. 5 ఏళ్లలో ఎక్కడ ప్రెస్ వాళ్ళ పైన పెట్టినా ఆ కేసులన్నీ రద్దు చేస్తాం. ఇది undemocratic. Even there are Supreme Court decisions also. రాజకీయ కక్షతో ప్రెస్ వాళ్ళ పైన కేసులు పెట్టడం ఏంటి? ఎవరు నేర్పించారు మీకు ఇవన్నీ? మీకు ఏది లేకపోయినా కేసులు పెట్టారు. అవన్నీ కూడా తీసేస్తానని చెప్పాను. ఒక ఆర్డర్ ఇస్తాం, తీసేస్తాం.
అన్నా,
అట్లా
సార్, రాష్ట్ర వ్యాప్తంగా
కుప్పంలో ఆక్సిజన్ ప్లాంట్లు రెండు పనిచేయడం లేదు. దాంతో కాకుండా 1 కోటి రూపాయలు విలువ చేసే ఆధునిక పరికరాలు పనిచేయడం లేదు, మూలన పడ్డాయి.
ఓకే, అవన్నీ కూడా ఏం చేయాలని వర్కౌట్ చేస్తాం. అంటే నేను అందుకని నేను ఉన్నప్పుడు ఏం చేశామంటే ఒక సిస్టమ్ పెట్టాను. ఎక్విప్మెంట్ అంతా కూడా రిపేర్ చేయడం అవుట్ సోర్సింగ్ పెట్టాను. కొత్త ఎక్విప్మెంట్ కూడా స్టాండర్డైజ్ చేసి వాళ్లే పెట్టి వాళ్లే మెయింటైన్ చేసే పరిస్థితి తీసుకొచ్చి అన్నీ పోయినాయి. ఇప్పుడు వీళ్ళు మీరు అన్నట్టు ఇప్పుడు మొత్తం కొత్త డిసీజ్ వచ్చిన తర్వాత ఆక్సిజన్ ప్లాంట్స్ చాలా ముఖ్యం. Will stream లైన్ నేను ఇమీడియట్గా will take action.
రెండు ప్లాంట్లు పనిచేయలేదు.
Sir, రాష్ట్ర వ్యాప్తంగా భూ వివాదాలు ఎక్కువ ఇవ్వడానికి కారణము మీరు అధ్యయనం చేశారు అనేది మాకు సబ్ రిజిస్ట్రార్ డిపార్ట్మెంట్లో ఎక్కువ ఎనీవేర్ కింద చేసే రిజిస్ట్రేషన్ వల్లనే ఈ భూ వివాదాలు ఎక్కువ వస్తున్నాయి అనేది
అంటే ఎనీవేర్ కూడా భూ రిజిస్ట్రేషన్లు ఇప్పుడు కాదు, ఇది నేనున్నప్పుడు పెట్టాను.
అది మిస్యూజ్ అవుతుంది కదా.
అని మిస్యూజ్ కాలా, అక్కడ రికార్డు తారుమారు చేస్తున్నారు. రికార్డులు ట్రాన్స్పరెంట్గా ఉంటే ఎక్కడున్నా అదే రేట్ ఉంటుంది, అదే ప్రొసీజర్ ఉంటుంది, ఆటోమేటిక్గా అయిపోతుంది. ఒక విధంగా చెప్పాలంటే నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎనీవేర్ రిజిస్ట్రేషన్ వల్ల ఎక్కడైతే కరప్షన్ లేదు అక్కడ పోయి చేసుకునేవాళ్ళు,
చేస్తారు.
అది జరిగింది టైం కూడా. ఇప్పుడేం చేశారు, దాన్ని రికార్డులే 22A కింద పెట్టి వీళ్ళ ఇష్ట ప్రకారం రిజిస్ట్రేషన్ చేస్తున్నారు.
గంటలోపు అనుమతి అయిపోతే అప్రూవల్ చేస్తారు.
అక్కడ కావాలని చేస్తున్నారు. అటువంటి తప్పుడు విధానాలు పెట్టి ఇవన్నీ తప్పులు పనులు చేశారు. అవన్నీ స్ట్రీమ్లైన్ చేస్తారు.
చాలా దగ్గర ఇంకా సబ్ రిజిస్ట్రార్ కూడా నియమించలేదు సార్. ఎగ్జాంపుల్ చెప్పాను, రేణిగుంటలో
మీరు అన్నారు, దాన్ని కూడా డెఫినెట్గా అన్నీ కూడా
చాలా కీలకమైన సెంటర్ సార్, అక్కడ సబ్ రిజిస్ట్రార్ లేదు సార్.
నేను అవన్నీ కూడా ఏం చేయాలో చేస్తాం.
కోట్లాది రూపాయలు సార్.
will stream line, డెఫినెట్గా స్ట్రీమ్ లైన్.